Welcome to C J T V. ప్రతిరోజు మనం వివిధ ప్రముఖ తెలుగు దినపత్రికల్లో వచ్చేటువంటి సినిమా వార్తలు తెలుసుకుంటున్నాం కదా. అదే క్రమంలో ఈరోజు సినిమా పేజీ వార్తలు తెలుసుకుందాం. ముందుగా ఈనాడు సినిమా పేజ్. అగ్రతారలు కొత్త దారుల్లో అగ్రతారలు అనేటువంటి దాంట్లో కొత్తదనం పంచివ్వాలంటే మార్పును స్వాగతించాల్సిందే. ఇది ఎవరు కాదనలేని సత్యం. అందుకే ఇప్పుడు ఈ మార్పును అగ్రతారలు అనుసరించే ప్రయత్నం చేస్తున్నారు. స్టార్డమ్ సంఖ్యలు తెంచుకొని ఇమేజ్ లెక్కల్ని పక్కన పెట్టి వైవిధ్యభరితమైన కథలు పాత్రలతో మెప్పించడమే ధ్యేయంగా రంగంలోకి దిగుతూ పోతున్నారు. వెండితెరపై ఓటీటీ అని లెక్కలేసుకోకుండా కొత్త దారుల్లో పయనిస్తూ ప్రేక్షకులను సరికొత్తగా అలరించే ప్రయత్నం చేస్తున్నారు. ఫలితంగా సినీ ప్రియులకు తమ అభిమాన తారల్ని కొత్త కోణంలో చూసుకునే అవకాశం దొరకడమే కాక వినూత్నమైన వినోదాలను రుచి చూసే అవకాశం దొరుకుతుంది. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబుల తర్వాత తెలుగు చిత్ర పరిశ్రమకు నాలుగు స్తంభాల్లా నిలబడ్డారు chiranjeevi, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్. కెరియర్ తొలినాళ్ళలో తొలినాళ్ళలో సాహసోపేతమైన కథలతో మురిపిస్తూ తమకంటూ ఓ ప్రత్యేక పందాన్ని సృష్టించుకున్న వీరు ఓ స్థాయికి చేరుకున్న తర్వాత తమ స్టార్డమ్ను తగ్గట్లుగానే సినీ ప్రయాణం సాగిస్తూ వచ్చారు. మధ్యలో అడపాదడపా కొన్ని ప్రయోగాలు చేసినా పూర్తిగా అదే పందాలో సాగిన వారెవరూ లేరు. అయితే ఇప్పుడు రోజులు మారాయి. ప్రేక్షకుల అభిరుచుల్లోనూ బోలెడంత మార్పులు వచ్చేసింది. ఓటీటీ బాటలో చిరు, బాలయ్య అన్స్టాపబుల్, అలానే చాలా మారిపోయారు వెంకీ, నా కెరీర్లో కొత్త మలుపు. సో ఇట్లా తెలుగు సినిమా రంగంలో ఇప్పుడు ఏ విధంగా అయితే ఈనాడులో వచ్చినట్టుగా ఎన్టీఆర్ తరంలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు అని చెప్పుకోవచ్చు. ఆ నలుగురు నాలుగు స్తంభాల్లాగా తెలుగు సినీ పరిశ్రమను ముందుకు తీసుకెళ్లారు. ఇదే క్రమంలో వారి తర్వాత వచ్చిన తరంలో chiranjeevi అగ్రభాగంలో ఉంటే chiranjeevi తో పాటుగా బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున వీళ్ళు నలుగురు కూడా ఈ యొక్క సినీ ఇండస్ట్రీని ముందుకు తీసుకెళ్లారు. నాలుగు స్తంభాలు అని చెప్పవచ్చు. ఈ క్రమంలో మారుతున్న కాలానికి అనుగుణంగా సినిమాలు చేయటం వీళ్ళకి ఒక టైం వచ్చిన తర్వాత స్టార్టింగ్లో రకరకాల డిఫరెంట్గా chiranjeevi వచ్చేస్తే స్వయం కృషి, రుద్రవీణ లాంటి సినిమాలు చేసినప్పటికీ, అలానే బాలకృష్ణ కూడా డిఫరెంట్ క్యారెక్టర్స్ చేశాడు. సో ఇప్పుడు ఏదైతే జానపదాలు, ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ లాంటి సైంటిఫిక్ మూవీస్, సో ఇలా చేసినప్పుడు కూడా ఒక టైం వచ్చిన తర్వాత వాళ్ళ ఇమేజ్ చట్టంలో ఇరుక్కోవాల్సిన ఇరుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. chiranjeevi కూడా అదే స్టార్డము, అదే ఫైట్స్, అదే డ్యాన్స్ అలా చేయాల్సి వచ్చింది. బాలకృష్ణ కూడా అదే ఫెరోషియస్, ఆ యొక్క ఫ్యాక్షన్ బ్యాక్డ్రాపులు ఇట్లా చేయాల్సి వచ్చింది. నాగార్జున పందా నాగార్జునదే. సో వెంకటేష్ ఫ్యామిలీ స్టార్గా ఉండిపోయాడు. సో ఈ క్రమంలో ఓటీటీ అనేది వచ్చిన తర్వాత ముందుగా అక్కినేని నాగార్జున వచ్చేసి బిగ్ బాస్ లాంటి షో చేశారు. బిగ్ బాస్ తోటి బుల్లితెర ప్రేక్షకులను ఇది చేశారు. దాని తర్వాత వెంకటేష్ వచ్చేసి ఆల్రెడీ నారా అంటే రానా నాయుడు అని చెప్పేసి వెబ్ సిరీస్ చేయడం జరిగింది. నెట్ఫ్లిక్స్లో వచ్చింది, మనం అందరం చూసాం. అదేవిధంగా బాలకృష్ణ కూడా అన్స్టాపబుల్ అని చెప్పేసి ఆహాలో ఒక ప్రోగ్రామ్ని ఆయన హోస్ట్ చేశారు. ఈ క్రమంలో ఇక ఆ నలుగురిలో మిగిలిందల్లా chiranjeevi ఇంతవరకు బుల్లితెరపైకి రాలేదు.
సో ఈ క్రమంలో బుల్లితెరపై కూడా అంటే నాకు తెలిసి ఆయన మీలో ఎవరు కోటీశ్వరుడు కొంతకాలం చేసినట్టుగా ఉన్నారు. సో కానీ పూర్తి స్థాయి రావడానికి ఇంకా రాలేదు, అడపదడపా చేయలేదు ఆ తర్వాత. సో ఈ క్రమంలో ఇప్పుడు రీసెంట్గా జరిగిన కుబేరా సక్సెస్ మీట్లో chiranjeevi ముఖ్య అతిథిగా వచ్చి అక్కడ మాట్లాడుతూ ఆయన ఏమన్నారంటే, నాగ్ రూట్లో కూడా నేను ఇలా వెళ్ళాలనుకుంటున్నా, నాగ్ మాకు ఒక మంచి రూట్ చూపించాడు, అదేవిధంగా ఓటీటీలో కూడా చేయాలనుకుంటున్నా అనేటువంటి మాట మాట్లాడారు. సో దీన్ని బట్టి ఏంటంటే మెగాస్టార్ కూడా ఓటీటీలోకి వెబ్ సిరీస్లోకి వస్తున్నారు అనేది ఒక సంకేతం అయితే అందింది. ఇది అవసరం అని చెప్పేసి ఈ యొక్క ఆర్టికల్లో ఆ నలుగురు గురించి కూడా మాట్లాడుతూ ప్రస్తావిస్తూ ఈ యొక్క విషయాన్ని మాట్లాడారు. ఇకపోతే జై బంగళాముఖి జై శివనాయకి ఈ తమ్ముడు సినిమాలో లయ గెటప్ వేశారు. అక్కగా లయ ఈ చిత్రంలో నటిస్తున్నారు. తమ్ముడుగా తమ్ముడుగా థియేటర్లో సందడి చేయనున్నారు కథానాయకుడు నితిన్. ఆయన టైటిల్ పాత్రలో నటించిన ఈ చిత్రాన్ని శ్రీరామ్ వేణు తెరకెక్కించారు. దిల్ రాజు, శిరీష్ సంయుక్త నిర్మించారు. లయ కీలక పాత్ర పోషించింది. ఈ సినిమా జూలై నాలుగున విడుదల కానుంది. ఈ నేపథ్యంలోనే ఈ చిత్రంలోని జై బంగళాముఖి జై శివనాయకి అంటూ సాగే భక్తి గీతాన్ని మంగళవారం విడుదల చేశారు. ఇది తమ్ముడు సినిమా సంబంధించింది. అది హత్య మరణమా. గత చిత్రాలు వేరు, కన్నప్ప వేరు. నా దృష్టిలో కన్నప్ప ఓ చారిత్రాత్మక చిత్రం. చరిత్రలో విషయం ఒకటే కావచ్చు, కానీ దాన్ని ఒక్కొక్కరు ఒక్కో కోణంలో చెబుతుంటారు. మాదైన కోణంలో ఈ సినిమాని ఆవిష్కరించాం. ఆ ప్రయత్నం ప్రేక్షకుల్ని తప్పకుండా మెప్పిస్తుంది అన్నారు ముఖేష్ కుమార్ సింగ్. మహాభారత్ సహా హిందీలో విజయవంతమైన ఎన్నో ధారావాహికల్ని తెరకెక్కించిన దర్శకుడు ఈయన. లఘు చిత్రాల రూప రూపకల్పనతో పాటుగా పలు అంతర్జాతీయ సంస్థలతో కలిసి కొన్ని చిత్రాలని నిర్మించారు. ఇటీవల Manchu Vishnu ప్రధాన పాత్రగా కన్నప్ప చిత్రాన్ని తెరకెక్కించారు. పాన్ ఇండియా స్థాయిలో రూపొందిన ఈ సినిమాలో prabhas, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, శరత్ కుమార్, మోహన్ బాబు తదితర అగ్ర కథానాయకులు ఉన్నారు. మోహన్ బాబు నిర్మించిన ఈ చిత్రం ఈ నెల ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ఈ సందర్భంగా ముఖేష్ కుమార్ సింగ్ మంగళవారం హైదరాబాద్లో విలేకరులతో ముచ్చటించారు. మహాభారతం చిత్రాన్ని మూడు భాగాలుగా తెరకెక్కించాలని సన్నాహాలు చేసుకున్న దశలో విష్ణు నుంచి నాకు కాల్ వచ్చింది. మహాభారత స్థాయిలో కన్నప్పని తెరకెక్కించాలనే ఆలోచనని నా ముందు పెట్టారు విష్ణు. అలా మొదలైందే మా ప్రయాణం. Manchu Vishnu నాకు కథ చెప్పగానే కన్నప్ప గురించి తెలియదు, చెప్పే వరకు నాకు కన్నప్ప గురించి తెలియదు. ఆ తర్వాత నాదైన శైలిలో పరిశోధనలు మొదలుపెట్టాను. భక్తి భక్త కన్నప్పపై ఇదివరకు వచ్చిన సినిమాలు, వీడియోలు చూశాను, వ్యాసాలు చదివాను. శ్రీకాళహస్తి శతకం, బసవ పురాణం, పెరియ పురాణం గురించి క్షుణ్ణంగా తెలుసుకుంటూ పాటుగా పదుల సార్లు శ్రీకాళహస్తి దేవాలయాన్ని సందర్శించాం. అక్కడి అర్చకులతోనూ అధికారులతోనూ మాట్లాడాను. ఆ తర్వాత రంగంలోకి దిగగా ఇదివరకు బుల్లితెర కోసం చేసిన ప్రాజెక్టులన్నీ భారీ బడ్జెట్తో కూడుకున్నవే. మహాభారత్ని రెండు వందల కోట్లతో తెరకెక్కించాం. అందుకే సినిమా అయినా ధారావాహిక అయినా ఒకే మైండ్ సెట్తో పనిచేస్తుంటాం. ధారావాహికల్ని తీసేటప్పుడు సమయం ఎక్కువ ఉండదు.
కానీ ఈ సినిమాకి కావాల్సిన సమయం దొరికింది. భక్త kannappa జీవితంపై ఇదివరకు వచ్చిన చిత్రాలు వేరు, ఇది వేరు. కన్నడ, తెలుగు, తమిళ, హిందీ భాషల్లో వచ్చిన గత చిత్రాల్లో కథ ఎనభై శాతం ఒకేలా ఉంటుంది. ఇందులో ఆత్మ తప్ప మిగతాదంతా ప్రత్యేకంగా ఉంటుంది. ఎనభై శాతం చిత్రాన్ని న్యూజిలాండ్లోని నిజమైన లొకేషన్స్లో చిత్రీకరించాం. prabhas, అక్షయ్ కుమార్పై సన్నివేశాల్ని మాత్రమే మన దేశంలో తెరకెక్కించాం. యోధుడిగా, భక్తుడిగా Manchu Vishnu తన పాత్రకి వంద శాతం న్యాయం చేశారు. prabhas పాత్ర ఎంతో శక్తివంతంగా ఉంటుంది. మోహన్ లాల్, అక్షయ్ కుమార్, శరత్ కుమార్, బ్రహ్మానందం ప్రతి ఒక్కరి పాత్ర కథపైన, ప్రేక్షకులపైన ప్రత్యేకమైన ప్రభావం చూపిస్తుంది. ఎవరి అభిమానులు నిరాశ చెందరు. మోహన్ బాబు ఈ సినిమా చూశాక నన్ను గట్టిగా కౌగులించుకున్నారు. అదే నాకు దక్కిన అతిపెద్ద ప్రశంస. ముఖేష్ కుమార్ సింగ్ గురించి మన తెలుగు ప్రేక్షకులకి ఎక్కువ తెలియదు. ఎందుకంటే ఆయన మా బాలీవుడ్ సంబంధించినటువంటి దర్శకుడు. హిందీ మహాభారత్ని ఆయనే దర్శకత్వం వహించారు. ఆ తర్వాత పలు అంతర్జాతీయ చిత్రాల్లో కూడా ఆయన భాగస్వామ్యంగా ఉన్నారు. సో ఈ క్రమంలో మహాభారత్ని సినిమాగా మూడు భాగాలుగా తీయాలని ఆయన సీరియస్గా ఆ వర్క్లో ఉన్న టైంలో Manchu Vishnu వెళ్ళి అతన్ని కలిసి భక్త kannappa స్టోరీని సినిమాగా చేయాలని చెప్పడం, ఆ విధంగా kannappa సినిమా తెరపైకి వచ్చింది అనేది ముఖేష్ కుమార్ సింగ్ నిన్న విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ చెప్పారు. సో ఏది ఏమైనా కూడా ముఖేష్ కుమార్ గురించి తెలియని వాళ్ళు కూడా ఏంటంటే ఇది మంచి దర్శకుడే చేస్తున్నాడు. కాకపోతే ఏంటంటే ఎక్కువగా ఆయన బుల్లి తెరపైన ఎక్కువ ఆయనకి అవగాహన ఉంది. సో దాంతోపాటుగా పలు యాడ్ ఫిల్మ్స్ కానివ్వండి, అంతర్జాతీయ సినిమాలు చేయడం వల్ల ఆయనకి ఏంటంటే ఆ క్రిస్పీగా కథను చెప్పడం కూడా, సీరియల్ అంటే సాగతీత ఉంటుంది, అలా కాకుండా సినిమా అంటే చాలా షార్ట్లో స్వీట్గా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఆయన యాడ్ ఫిల్మ్స్ కూడా చేశాడు కాబట్టి అటువంటి ఎడిటింగ్ కట్ ఉంటుందని చెప్పేసి మనం భావించవచ్చు. సో ఏదైతే ఈ సీరియల్ చేసిన దర్శకుడు సినిమా చేస్తున్నాడు, ఈ సినిమా ఎలా ఉంటుంది అంటే అపోహలు ఉన్న వాళ్ళు ఏంటంటే అవి పక్కన పెట్టి ఖచ్చితంగా ఒక మల్టీ స్టారర్ సినిమాని మనకి విష్ణు అందిస్తున్నారు. మోహన్ బాబు ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి ఈ యొక్క సినిమా ఖచ్చితంగా సూపర్ హిట్ కావాలని చెప్పి కోరుకుందాం. ముఖ్యంగా ఏంటంటే ప్రభాస్కు ఉన్నటువంటి క్రేజ్ తోటి ఓపెనింగ్స్ మాత్రం అదిరిపోయేలాగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఆల్రెడీ బుకింగ్ స్టార్ట్ అయ్యాయి. ఇరవై ఏడు టూ డేస్లో అది సినిమా మన ముందుకు రాబోతుంది. చూద్దాం, వేచి చూద్దాం. వచ్చిన వెంటనే దాని మీద కూడా సినిమా మీద మనం కూడా నేను రివ్యూ ఇస్తాను. ఓకే, ఆ బాధని ఎవరూ అనుభవించకూడదు. ఎలాంటి సినిమా నేపథ్యం లేకుండా చిత్రసీమలో అడుగుపెట్టి సహాయ పాత్రలు చేసే నటుల్ని సెకండ్ గ్రేడ్లా చూస్తారంటూ ఆవేదన వ్యక్తం చేసింది యువ కథానాయిక ఫాతిమా సనా షేక్. ఓ ఫాతిమా సనా దంగల్ చిత్రంలో అందరి దృష్టిని ఆకర్షించిన ఈమె తర్వాత పలు చిత్రాల్లో నటించింది. ఆమె ఇటీవల మెట్రో ఇన్ దినో చిత్రంలో నటించింది. ఈ చిత్రంలో జూలై నాలుగున రానుంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో తన కెరీర్ మొదలుపెట్టిన తొలినాటి సంగతులు గుర్తు చేసి పంచుకొని సినీ రంగంలో అడుగుపెట్టిన తొలినాడులో నన్ను సెకండ్ గ్రేడ్ నటిలా చూశారు. నేను ప్రధాన సహాయ పాత్రలో రెండింటిలోనూ నటించాను. నేను ఆ తేడాని గమనించాను. ముఖ్యంగా సినిమా బ్యాక్గ్రౌండ్ నుంచి రాకపోతే సహాయ పాత్రలు చేసే నటుల్ని సెకండ్ గ్రేడ్లా చూస్తారు. నేను అనుభవించిన ఆ బాధను ఎవరూ అనుభవించకూడదు అనుకుంటూ ఆ అనుభవాల నుంచి నేను జూనియర్ ఆర్టిస్టుల పట్ల గౌరవంగా ఉంటాను అని చెప్పింది. అనురాగ్ బసు దర్శకత్వం వహించిన మెట్రో ఇన్ దినో లో ఆదిత్య రాయ్ కపూర్, సారా అలీ ఖాన్, కొంకణా సేన్ శర్మ, పంకజ్ త్రిపాఠి, అనుపమ్ ఖేర్ కీలక పాత్రలు పోషించారు.
ఆ, ఇది ఫాతిమా సనా ఇచ్చినటువంటిది. ఫాతిమా సనా దంగల్లో ఆ, అమీర్ ఖాన్ బిడ్డలాగా చేసినటువంటి ఫాతిమా సనా ఆ, చాలా మంచి ఆ, నటిగా గుర్తింపు పొందింది. కాకపోతే ఏంటంటే ఎటువంటి ఫిలిం బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చింది తను కూడా. అయితే తను స్టార్టింగ్లో సినిమా రంగంలోకి వచ్చిన కొత్తలో తన పట్ల ఆ యూనిట్ వాళ్ళు కానివ్వండి, సినిమా వాళ్ళు ఏ విధంగా ప్రవర్తించారంటూ బాధపడుతూ తను ఒక ఇంటర్వ్యూలో చెప్పింది అనమాట. ఏంటంటే ఫిలిం బ్యాక్గ్రౌండ్ లేకుండా ఆ, he- direct హీరోయిన్గా కాకుండా వచ్చిన వాళ్ళని ఒక సెకండ్ గ్రేడ్ హీరో నటులాగా చూస్తారు. అది చాలా బాధ అనిపిస్తుంది. ఆ దాని తర్వాత ఎప్పుడైతే నేను అటువంటి దా ఎక్స్పీరియన్స్లు నేను పొందానో ఆ తర్వాత నుంచి కూడా జూనియర్ ఆర్టిస్ట్ని కూడా గౌరవించడం అనేది నేర్చుకున్నాను అన్నారు. ఏది ఏమైనా కూడా ఇది ఒక మంచి స్టేట్మెంట్ అని చెప్పవచ్చు. ఆ, నటులు ఎవరైనా నటులే, వాళ్ళ యొక్క అదృష్టాన్ని బట్టి, ఆ, వాళ్ళకు వచ్చేటువంటి సినిమాల్ని బట్టి వాళ్ళ యొక్క స్టార్డమ్ అనేది ఉంటుంది. కానీ నటులు ఎవరైనా నటులే, నటనలో ఏమైనా తప్పులుంటే మాత్రం దాన్ని ప్రశ్నించాలి తప్పించి ఆ, నటించే పాత్రను బట్టి, చిన్న పాత్ర పెద్ద పాత్ర అనే దాన్ని బట్టి వాళ్ళని బేరీజ్ వేసి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం అనేది, రెస్పెక్ట్ ఇవ్వకపోవడం అనేది కూడా సరైన విషయం కాదు అనేది ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు.